పవన్ ఆర్థిక సాయం సీనియర్ నటుడు ఎమోషనల్. ఏమైందంటే సీనియర్ నటుడు మాట్లాడిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందులో ఆయన ఆరోగ్య, కుటుంబ పరిస్థితిని వివరించారు. అలాగే తనకు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ చేసిన ఆర్థిక సాయం గురించి చెప్పారు. ఆయన మాటలు విని మా పవన్ ది మంచి మనసు అంటూ మురిసిపోతున్నారు. పవన్ ఇలా చాలా మందికి సాయం చేయాలని ఆశిస్తున్నారు. సినిమాలో విలన్, విలన్ సహాయకుడు, కమెడియన్ గా చాలా పాత్రలు పోషించి మెప్పించిన నటుడు fish venkat అయితే ఆయన గత కొన్నాళ్ల నుండి కిడ్నీ సంబంధిత సమస్యలతో పాటు ఇతర సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో ఆర్థిక పరిస్థితి బాగా ఇబ్బందిగా మారడంతో వైద్యం చేయించుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయంలో ఇండస్ట్రీలో పెద్దలకు చెబుదామనుకున్న ఆ మొహమాటంతో ఇన్నాళ్లు చెప్పలేదట. కానీ భార్య చెప్పినట్లుగా ఓసారి పవన్ కల్యాణ్ ను కలుద్దామని ఇటీవల fish venkat Pawan cinema set కి వెళ్లారు. అక్కడ ఆయనను కలిసి విషయం చెప్తే వెంటనే స్పందించి నీ వైద్యం సంగతి నేను చూసుకుంటా అని పవన్ మాటిచ్చారట. అలాగే వెంటనే ఆర్థిక సాయంగా 2 లక్షలు బ్యాంక్ అకౌంట్ లో వేయించారని fish venkat ఆ వీడియోలో చెప్పుకొచ్చారు. ఈ కష్టకాలంలో తనను, తన కుటుంబాన్ని ఆదుకున్న pawan kalyan కుటుంబం బాగుండాలని కోరుకుంటున్నాను అంటూ fish venkat ఎమోషనల్ గా చెప్పుకొచ్చారు. దీంతో ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరోవైపు ఫిష్ వెంకట్ కు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున సాయం అందిస్తే బాగుంటుందని నెటిజన్లు కోరుతున్నారు. ఆయన విషయంలో ఇతర అగ్రతారలు కూడా ముందుకొస్తే బాగుంటుందనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. fish venkat 2023లో రవితేజ నరకాసుర సినిమాలో నటించారు. ఆ తర్వాత నుండి ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో మళ్లీ ముఖానికి రంగులేసుకోలేదు. ఆయన అనారోగ్యం నుండి కోలుకుని తిరిగి నటించాలని మనము ఆశిద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ fish venkat. ఈరోజు నా పరిస్థితి బాగలేదు. నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా ఉంది నా పరిస్థితి. అట్లనే కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యి day by day daily dialysis జరుపుకుంటున్నా. ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు, పెద్ద పెద్ద హీరోలు తెలుసు, వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఏ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా పోయి కలవలేను. మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతా అప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపాసిబుల్, కలవలేను. సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలి అని, కానీ ఎవరిని కలవాలన్నా మనసొప్పక కలవకపోవడం జరిగింది. ఇప్పుడు నా భార్య సువర్ణ ఇల్లాన్ని వెళ్ళి పవన్ సార్ని కలవండి, పవన్ సార్ మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తాడు, మీకు ప్రతి విషయంలో చేదోడు బాదోడుగా నిలుస్తాడు, మీరు వెళ్ళండి, నా మాట వినండి అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది, కరెక్టే పవన్ సార్ని కలవాలి, ఇప్పటివరకు ఎవరిని కలవలేము, ఒక పవన్ సార్ అన్న కలుద్దామనే ఆలోచనతోని పవన్ సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పాను. చెప్తే ఇమీడియట్గా స్పందించారు. అన్నాడు, వెంకట్ గారు ఏం కావాలో చెప్పండి, నా తరపు నుంచి నేను చేయాలన్నా, ఇంకా ఏం ఎట్లా నేను ఎట్లా అంటే నువ్వు ఏం ఫికిర్ చేయకు, నేను చేపిస్తా, నీ కిడ్నీ ప్రాబ్లం మొత్తం తీపిస్తా, నీకెందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావుడు ఇవాళ నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే 2 లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వేయించాడు. ఆయనకు పాదాభివందనాలు. ఆయన కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి ఆ భగవంతుని వేడుకుంటూ, ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలి, ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలి. పవన్ సార్ ఇంకా బాగుండాలి మనస్ఫూర్తిగా చెప్తున్నా. Thank you sir, మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు సార్. నా జీవితకాలంలో మరవని హెల్ప్ సార్ ఇది. నా కన్న తల్లిదండ్రులు ఎంతనో తర్వాత మీరు కూడా అంతే సార్. మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే కానీ సార్. ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను 2 లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి pawan kalyan deputy సీఎం గారు. మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ thank you sir, ధన్యవాదాలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదాభివందనాలు sir. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.